దృష్టిలోపం సమస్యతో ప్రపంచాన్ని చూడలేకపోయినా ప్రపంచానికి పాఠాలు చెప్పే సామర్థ్యం తమకుందని చాటుతోంది ఓ మహిళ. అంధత్వం తన జీవితంలో లోపమే అయినా లక్ష్య సాధనకు ఏమాత్రం అడ్డుకాదని నిరూపించారు. నీకు చదివేందుకు, ఎవరిని ఉద్ధరిస్తావన్న సూటిపోటి మాటల అవమానాలు ఎదురైనా తట్టుకొని నిలబడ్డారు. బోధకురాలుగా అడుగుపెట్టి తమ ప్రతిభను చాటుకుంటున్న ఓ మహిళ స్ఫూర్తిదాయక ప్రయాణంపై Raj News స్పెషల్ ఫోకస్.
ఇదిగో ఈమెనే తిరుమల మాణిక్యం. పుట్టుకతో అంధురాలు. ఎక్కడా ఎలాంటి తడబాటు లేకుండా కళ్ళున్న వారితో సమానమని అందరూ ఆశ్చర్యపోయేలా చేస్తుంది. ఈమె స్వస్థలం కాకినాడ సమీపంలోని తుని. తండ్రి నిట్ల వెంకట చక్రారావు తుని పట్టణంలో టీ కొట్టు నడుపుతూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. తల్లి వెంకట సత్యవతి. వీరికి ముగ్గురు కుమార్తెలు. అందరితో సమానంగా అంధురాలైన తమ కూతురు చదువుకోవాలని తిరుమల మాణిక్యాన్ని స్కూలుకు పంపేవారు. ప్రతిరోజు చెల్లితో కలిసి స్కూలుకు వెళ్లి 10th పూర్తి చేసింది. 10th తర్వాత పై చదువులు చదవడం ఆర్థికంగా కొంచెం ఇబ్బంది కావడంతో చదువు మాన్పించాలనుకున్నారు. కానీ స్కూల్ హెడ్మాస్టర్ ప్రోత్సాహంతో ఇంటర్మీడియట్ పూర్తి చేసి తర్వాత టీటీసీ చేసింది. డిఎస్సి నోటిఫికేషన్ రావడంతో ఎంతో మందితో పోటీపడి ఎంపికై ప్రభుత్వ ఉపాధ్యాయురాలి కొలువు సంపాదించింది. అంధురాలైనప్పటికీ క్లాసుల్లో పిల్లలందరూ ఆశ్చర్యపోయేలా పాఠాలు చెబుతోంది. టెక్స్ట్ బుక్లోని పాఠాన్ని అర్థమయ్యేలా చెప్పేందుకు ఎన్నో ఉదాహరణలతో విడమర్చి అరటిపండు ఒలిచిపెట్టినట్లు వర్ణిస్తుంటే క్లాసుల్లోని పిల్లలు ముక్కున వేలేసుకుంటున్నారు అంటే అతిశయోక్తి కాదు. ఉపాధ్యాయురాలిగా పాఠాలు చెప్పడంతో సరిపెట్టుకోకుండా నైతిక విలువలను చిన్నప్పటి నుంచే ఆచరించేలా ఉత్సాహపరుస్తోంది. యోగాను కూడా నేర్పిస్తోంది తిరుమల మాణిక్యం.
నేను యోగా కూడా టీచ్ చేస్తూ ఉంటాను, అప్పుడప్పుడు క్లాసెస్ తీసుకుంటాను. నేను యోగా నేషనల్ కూడా వరకు వెళ్ళాను. పిల్లలకి యోగా చెప్తుంటే ఇవన్నీ మీకు ఎలా వచ్చాయి మిస్, ఎలా తెలుసుకుంటున్నారు అని చెప్తే మారల్ వాల్యూస్ చెప్పడం, ఇలా చాలా పిల్లలతో చాలా అట్రాక్టివ్గా వాళ్ళు చాలా క్యూరియాసిటీగా ఉంటుంది. మేడం ఎలా చెప్తారు, ఏం చెప్తారు, నా గురించి తెలుసుకోవడానికి, నేను ఎలా చేస్తున్నాను చూడడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు వాళ్ళు కూడా. మంచం మీదకే పరిమితమై ఉన్న వాళ్ళు చాలామందిని చూశాను. వాళ్ళతో పోలిస్తే నా పని నేను చేసుకోగలుగుతున్నాను. నెక్స్ట్ సమాజంలోకి వచ్చి సొసైటీలో నేను చాలా హ్యాపీగా రెస్పెక్ట్ఫుల్ పొజిషన్లో ఉన్నాను. పిల్లలకి నేను ఏదో చేయగలుగుతున్నాను, నా వంతు నేను చేయగలుగుతున్నాను. సో చాలా హ్యాపీగా ఉన్నాను.
తెలుగుతనం ఉట్టిపడేలా హుందాగా తన పనులన్నీ తాను చేసుకునే తిరుమల మాణిక్యం పుట్టుకతో అంధురాలంటే ఎవ్వరూ నమ్మలేరు. శారీరక, మానసిక దృఢత్వం కోసం జోష్ యోగా సెంటర్లో చేరి అక్కడ యోగా శిక్షణ తీసుకుంటున్న సాటి మహిళలందరితో సమానంగా యోగాసనాలు చేస్తుంది. యోగా శిక్షణకు వచ్చే ఎంతో మందికి ఆమె పుట్టుకతో అంధురాలు అనే విషయం తెలుసుకోవడానికి కొన్ని నెలలు పడుతుందంటే ఎంత ధైర్యంగా వ్యవహరిస్తుందో అర్థం చేసుకోవచ్చు.
దీని పేరు తిరుమల అండి.
తను మా జోష్ యోగా ఫ్యామిలీలో ఒక మెంబర్ అయిపోయింది. అంటే తనకి యాక్చువల్లీ కనిపించదు, కానీ మనం ఏ ఆసనం చెప్పినా కానీ జస్ట్ టచ్ చేసుకుంటూ తను మేము ఎలా చెప్తే అలాగ ఫాలో అయిపోతుందండి. 2-3 టైమ్స్ ప్రాక్టీస్ చేస్తుంది. మేము ఎంత అలా చేస్తామో తను కూడా అంతే ఎఫెక్ట్ పెడుతుంది.
వాళ్ళ డాడీ, మమ్మీ, సిస్టర్ హెల్ప్తో తను జీవన విధానం సాగిస్తుంది. తిరుమల యోగా కూడా వస్తుంది, చాలా బాగా చేస్తుంది. తను బ్లైండ్ అనే మేము మర్చిపోతాము. చాలా బాగా సెన్స్ ఇలా స్పర్శతో అన్ని ఆసనాలు అన్నీ వేస్తుంది. తన్ని వాళ్ళ డాడీ రోజు 5 కల్లా ఇక్కడ దింపుతారు. అలాగే తను జీవన విధానంలో కూడా ప్రతిదీ కూడా వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ సిస్టర్స్, వాళ్ళ బావగారులు అందరూ కూడా తనకి బాగా హెల్ప్ చేస్తూ రైట్ హ్యాండ్ కింద ఉంటారు.
తల్లిదండ్రులు, బంధుమిత్రుల సహాయంతో, ప్రోత్సాహంతో ప్రభుత్వ ఉపాధ్యాయ వృత్తిలో రాణిస్తూ ఉత్తమ ఉపాధ్యాయురాలి అవార్డును ఎన్నోసార్లు కైవసం చేసుకున్నారు. ఓవైపు స్కూల్లో పిల్లలను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తూనే ఆరోగ్యం కోసం యోగా ప్రాక్టీస్ చేస్తూ అందరికీ ఆప్తురాలిగా మారారు తిరుమల మాణిక్యం. సూటిపోటి మాటలతో ఎవరైనా నిరుత్సాహపరిచినా లేదా అవమానించినా దృఢ సంకల్పంతో అవమానాలను ఆశీర్వచనాలుగా తీసుకుంటే చదువుల్లోనే కాదు ఎక్కడైనా ఏ వృత్తిలోనైనా రాణించొచ్చునని, సక్సెస్ దానంతట అదే వచ్చి వరిస్తుంది అనడానికి నిలువెత్తు ఉదాహరణగా నిలుస్తున్న తిరుమల మాణిక్యాన్ని అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు. Raj News ప్రేక్షకులందరి తరపున తిరుమల మాణిక్యానికి మరోసారి హ్యాట్స్ ఆఫ్.